మాఘపురాణం 14వ అధ్యాయం. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట. ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానమాచరించుట వలన కలిగే ఫలితములు ఏమిటో పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివి కదా. అటులనే విప్రకన్య తన భర్తతో ఎట్లు విష్ణు సౌజన్యమును పొందెను వివరింతదను సావధానుడవై ఆలకింపుము. పూర్వకాలమందు కాశ్మీరు దేశమందు గల ఒక గ్రామంలో సుబుద్ధి అనే బ్రాహ్మడు కలడు. అతడు 14 వేదములను చదివి అర్థ తాత్పర్య సహితంగా వర్ణించగల పండితుడు. చదువును అందినట్ల పాండిత్యము గలదో బుద్ధి అందును పేరుకు తగినట్లే పెద్దలను గౌరవించుట భూతదయ కలిగి అందరి మన్ననలను పొంది ఉండెను. అతడు గొప్ప పండితుడు అగుట వలన అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు చేరి శిష్యులైరి. ఆ బ్రాహ్మణుడికి 10 సంవత్సరముల బాలికామణి కలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, సుగుణాల రాశి, అందాల భరణి, లేడి కనుల వలె చక్కటి నయనాలు కలిగింది. నిండు చంద్రుని వంటి ముఖము గలదు. తుమ్మెద రెక్కల వంటి నల్లని పొడగాటి తల వెంట్రుకలు గలదు. ఆమె నడిచిన హంస నడకను మరిపించు నడక గలదు. అందమైన ముఖవర్చస్సు గలదు. కోకిల కంఠం గలదు. ఆ సుందరాంగి యొక్క మరలా మరలా చూడవలనని కోరిక పుట్టును. అటువంటి సర్వలక్షణములు గల తన కుమార్తెని ఎవరికిచ్చి పెళ్లి చేతునా అని ఆ తండ్రి సుబుద్ధుని ఆలోచించుచుండెను. ఒకనాడు సుమిత్రుడు శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవ కార్యమునకు పూజాద్రవ్యమును తెచ్చుటకు అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా ఆ దారిలో ఉన్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాలతో బంతులాట ఆడుకుంటూ ఆ బంతి బయటకు పడినందున బంతి తెచ్చుకుటకు తోట వెలుపల సుశీల వచ్చి సుమిత్రుణ్ణి చూచింది. సుమిత్రుడు కూడా యుక్త వయసులో ఉన్నాడు. చక్కటి అవయ సౌష్టం కలవాడు, విశాలమైన వక్షం కలిగి బంగారు కాంతి గల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వెరపోయింది. అతను తదేక దృష్టితో చూచి అతని వెంటబడింది. సుమిత్రుడు తన కార్యమును కొలది చాలా దూరమేగెను. అలా కొంత దూరమేగుసరికి ఒక కోనేరు కనిపించెను. ఆ కోనేరు నుండా తామర పువ్వులు విరబూసి ఉన్నాయి. తుమ్మెద గుంపులు ఎగురుతున్నాయి. ఎంతో చూడచుక్కగా ఆహ్లాదకరంగా వాతావరణము ఉన్నది. కోయిలలు తమ మధుర కంఠాలను విప్పి కూయుచున్నది. మగనెముళ్ళు ఆడనెములు అందాన్ని కురులు విప్పి నాట్యము చేయుచున్నాయి. ఇలా ఉండగా ఒకప్పుడు తామర తుండ్లను తింటూ, ఒకప్పుడు పైకి ఎగిరిపడుతూ నీటిలో ఈడుచున్నవి. సుమిత్రుడు దూరము నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీళ్లు గోళ్ళ చెట్టు నీడన విశ్రమించి ఉండెను. వెనుక నుండి వచ్చిన సుశీల అచ్చట ప్రకృతి రమణీయతను చూచి మల్లె జాజి సంపంగ పువ్వుల వాసనకు మన్మథ చేష్టలు మత్తెక్కిచ్చినది. విశ్రమించి ఉన్న సుమిత్రుని సమీపమునకు మెల్లగా వచ్చి నిలబడింది. సుమిత్రుని సౌందర్యాన్ని కనులారా చూచి చలించిపోయింది. ఇక తాను సుమిత్రుని పలకరించి, ఓ అందకాడ సుమిత్ర, నన్ను చూచినది మొదలు నా మనసు నీ స్వాధీనములో లేదు. అందుకే నేను నీ వెంట వచ్చుచున్నాను. ఈ ఏకాంత ప్రదేశంనున్న తప్పకుండా నాతో సహవాసం చేయమని పరిపరి విధములా బ్రతిమాలిడింది. చిలుక గోరింకల వలె ఉన్నాము, రతిమన్మధుల వలె లీనమైపోవచున్నాం, చెట్టుపై ఉన్న గువ్వల జంటల వలె చూడుము, మధువును త్రాగు మత్తెక్కిన ఆ తుమ్మెదల జంట చూడు ఎలాగా ఉన్నాయో అంటూ అతన్ని ప్రేరేపించింది. అప్పుడు సుమిత్రుడు నిశ్చేష్టుడై నోటమాట రాక ఆ శిలా విగ్రహం వలె కొంతసేపు తర్వాత అలా ఉండిపోయాడు. ఇక అతను కూడా నిగ్రహించలేక, అదీనుగాక నీవును గురువు కుమార్తెవు, నేను నీకు అన్నను అగుదును, నీవు నాకు సోదరితో సమానము, నీవు ఇలా చేయుట తగినది కాదు అని ఎన్ని పరిపరి విధములా ఎంత వివరించినను ఆమె వినకుండా హద్దుమీరి ప్రవర్తించింది. నీవు నా మాటను తిరస్కరిస్తే ఆత్మహత్య చేసుకుంటానని, నీవు ఇంటికి నన్ను తీసుకొని వెళ్లకుండా తిరిగి వెళ్తే నా తండ్రి నిన్ను శపిస్తాడు అంటూ ఇలా భయపెట్టింది. అప్పుడు అతడు ఏమీ చేయలేక ఆమె అంగీకారాన్ని స్వీకరించి ఇద్దరూ సంతోషంగా ఏకాంతంగా గడిపి కొంతసేపు సమయానికి ఆశ్రమానికి చేరుకున్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత సుశీలని హిమాలయ ప్రాంతవాసియగు బ్రాహ్మణుడికొక్కడికి పెళ్లి చేసి ఇచ్చినారు. మరికొంతకాలానికే సుశీలను పెళ్లి ఆడిన బ్రాహ్మణుడు పరలోకగతుడు. ఆయన భర్త శవంపై పడి సుశీల ఏడ్చుచున్నది, చాలా దుఃఖించుచున్నది. ఈ అకాల వైధవ్యము ఎందుకు కలిగెనని తండ్రి ఎంతో పరిపరి విధములా దుఃఖించసాగుచుండెను. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఒక మహాముని అతని ఇంటికి వేచేసెను. అతన్ని అడిగాడు, నీవు ఎందుకు ఇలా బాధపడుచున్నావనగా, నా ఒక ఏకైక ఒక కుమార్తె ఇంత చిన్న వయసులోనే వైధవ్యానికి ఎందుకు గురి అయింది, దానికి గల కారణమేమిటి, ఏమైనా ఉపాయం ఉందా అని అడుగగా ఆ ఋషి ఇలా అన్నాడు. ఆర్య, మీరు దుఃఖించిన కారణమునకు తెలుసుకొంటిని, ఏమిటో చెప్పుచున్నాను వినుము అంటూ అంతటా సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, నా దుఃఖాన్ని గూర్చి ఏమని చెప్పుకుందును? ఇంత చిన్న వయసులోనే ఈమెకి వైధవ్యం కలిగిందే కారణమేమిటి, దానికి తరుణోపాయం ఏమిటి అని అడగగా సిద్ధుడు కొంత తడువు తన దివ్య దృష్టితో అంతా గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మంలో క్షత్రియ యువతిగా ఉండేది. ఆమె కామతురుత కలుగుటగలచే కొంతమంది పరపురుష సంపర్కం కలిగి ఉండి తన భర్తను నిద్రలో ఉండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిలలాడి తన్నుకొని ప్రాణాలు విడిచిపెట్టెను. ఆ రక్తపాతము భయానిక దృశ్యం చూచి ఆమె భయపడి తాను కూడా కరవాలంతో పొడుచుకుని చనిపోయింది. అటువంటి ఘోర హత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టింది. ఆమె చేసియున్న దోషం వలనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వలనే విధవరాలైంది. అంతటి మహాపాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించిందో ఆ వృత్తాంతం కూడా వివరించెదను వినుము.
చాలా సంవత్సరాల కిందట అనగా నీ కుమార్తె యొక్క 14 జన్మల వెనుక మాఘమాసంలో సూర్యభగవాన్ని మకర రాశి ఎందుండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నది తీరమున పోయి స్నానం చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేసింది. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసి గౌరీదేవి పూజలో నీ కుమార్తెకు పుట్టిన ఈమె కూడా పాల్గొనుట వలన ఆ వచ్చిన పుణ్యఫలం చేతనే నీ వంశంలో నీకు కుమార్తెగా పుట్టింది. అయిననేమి నీ శిష్యునితో రహస్యంగా అడవికి పోయి తన కామవాంఛను తీర్చుకున్నది, రమించింది. అలాగనే ఈ వైదవ్యం కలిగింది. పూర్వజన్మం వలన పవిత్రమైన నీ ఇంట పుట్టిన ఘోర పాపం చేసినందున తన మొగని పోగొట్టుకుని విధవరాలైంది అని కనుక పూర్వజన్మ చేసిన పాపకర్మము ఈ జన్మంలో చేసిన పాపకర్మం వలనే కుమార్తెకు అకాల వైదవ్యం కలిగిందని ఆ ఋషి చెప్పాడు. ఇప్పుడు దుఃఖించిన లాభమేముంది? కానున్నది కాకమానదు. మనుషుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితాలు ఎలాగైనా తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. దేవతలకైనా కష్టాలు తప్పవు కదా అని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి, హరిహరా, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చిందే. పూర్వజన్మములో నా కుమార్తె తన భర్త హత్య చేసిన తాను ఆత్మహత్య చేసుకున్నదే సరే, ఈ జన్మములో కూడా కన్యగా ఉండి నా కుమారునితో సమానుడగు నా సోదరుడు లాంటి వాడిని గ్రహించక నా శిష్యునితో కూడినదే. ఆహా, ఎంతటి ఘోర పాపం చేసిందే నా ఏకైక కుమార్తె అంటూ చాలా కుమిలిపోయి ఎంతో పశ్చాత్తాప హృదయంతో అతడు బాధపడ్డాడు. తన కుమార్తె పాపం నుండి ఎట్లు విముక్తురాలు కాగలదో, తిరిగి తన అల్లుణ్ణి ఎట్లు పునర్జీవితుడు అవుతాడో ఉపాయం చెప్పమని అడగగా, ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీ వడవకపోయినా తరుణోపాయం చెప్పుతున్నాను వినుము. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో కాని చెరువులో కాని సూర్యోదయం కాగానే స్నానం చేయించు. అచ్చటనే ఇసుకతో గౌరీదేవిని ముత్తైదువులతో కలిసి ధూపదీప నైవేద్యములు ఇచ్చి పూజలు చేయించుము. ఈ విధంగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత చేయించిన ఎడల ఆమెకున్న పంచమహా పాపాలన్నీ తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకుతాడు. మాఘశుద్ధ విదియనాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలెను. రెండు క్రొత్త చేతులు తెచ్చి అందులో చేతిలో చీర, రవికల గుడ్డ, పసుపు చేటలను తెచ్చి రవికల గుడ్డ, పండ్లు, తమలపాకులు, వక్కలు దక్షిణ పెట్టి దానిపై రెండవ చాట మూసివేసి ఆ ముత్తైదునకు మూసివాయనంగా ఇచ్చి భోజనం పెట్టి సంతోష పెట్టవలెను. ఈ విధంగా చేసిన యెడల పరపురుష సాంగత్యం వలన కలిగిన దోషం నివారమగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి స్నానానికి చేయవలెను అయిష్టత చూపుదురు. కానీ అట్టివారు భార్యలైన వారి ప్రోత్సాహపరిచి వారి కూడా నిష్ఠతో మాఘమాస స్నానాలు చేయించవలెను. వంశాభివృద్ధికి, కుటుంబ గౌరవానికి స్త్రీ ప్రధాన కారకురాలు కనుక మాఘమాస స్నానం తప్పక స్త్రీ ఆచరించవలెను. ఈ మాఘమాసమంతయు పురాణ పఠనము తప్పకుండా హరినామ కీర్తనలు చేయవలను. దాన ధర్మములు ఉన్నంతలో చేయవలను. మాఘ స్నానాలు ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. తపస్సు చేసిన వారు సిద్ధులగుదురు. మతిలేని వారు మాఘ స్నానాలు విడవక చేయించిన యెడల వారికి కూడా ఆరోగ్యము సంపూర్ణంగా మానసిక శాంతి కలుగును. ఈ విధంగా ఎంతయో మాఘస్నానానికి ఫలితాలు ఉన్నాయని వివరిస్తాడు. కుష్టి వ్యాధితో బాధపడు వారులు కూడా మాఘమాసం చేసిన రోగ నివృత్తి అగుటేగాక సంపూర్ణ ఆరోగ్యము సిద్ధించును. ఇలా సూర్య నమస్కారాలు చేసి సూర్యభగవానుని పూజించి హరినామ సంకీర్తన చేయుట, పురాణ పఠనము వినుట, చదువుట లేదా ఆలకించినా కూడా మాఘమాస ఫలితము లభిస్తుందని పరమశివుడు పార్వతీదేవితో చెబుతాడు. ఓ శాంకరి, ఈ విధంగా సిద్ధుని ఉపదేశములు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘస్నానాలు ఆచరింపజేసి దాన పుణ్య ఫలాలను చేయించి చనిపోయిన అల్లుడిని తిరిగి నిద్ర నుంచి మేలుకున్న వాని వలె ఏమియూ ఎరుగని వృత్తాంతము ఎరుగని వాని వలె లేచి ఉన్నాడు. భార్యతో పుణ్యకార్యములు చేసి పాపరహితుడయ్యాడు. ఇలా వారిద్దరూ పుణ్య దంపతులయ్యారు.